ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం.
తాజా వార్తలు, కేవలం మీకోసం
విశ్వసనీయ సమాచారం, జనం న్యూస్ ఒంగోలు.
ఒంగోలు నగర ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది మాధురి. జనం గుండె చప్పుడు జనం న్యూస్ కి స్వాగతం.
వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కర్నూలు రోడ్ మారుతి నగర్ 1వ లైన్లో మాలధారణ ధరించిన స్వాములకు 41 రోజుల పాటు భిక్ష ఏర్పాటు చేసినట్లు వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వర రెడ్డి తెలిపారు. అందులో భాగంగా కార్తీక ఆదివారం 15వ రోజు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ జన్మదినోత్సవ సందర్భంగా పమిడి సురేష్ ఆధ్వర్యంలో సుమారు 400 మంది మాలాధారణ ధరించిన స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మాలాధారణ స్వాములకు భిక్ష ఇవ్వదలిచిన దాతలు ఎవరైనా ఉంటే మా ట్రస్టును సంప్రదించవలసిందిగా తెలిపారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని, ప్రజాసేవలు కొనసాగించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 45వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెంచురెడ్డి గురుస్వామి, హరినారాయణ రెడ్డి, మార్తాల సాయికృష్ణ, పల్లె వెంకటేశ్వర్లు, వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వరరెడ్డి, వంట మాస్టర్ ఎమ్మెల్యే వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శరణం శరణం అయ్యప్ప.
ఓం కళ్యాణప్రాణే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం శ్రీ వెంకటాచలదాయ నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణాద్వా గణపతిగం నమామేకం కవీనాభవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాశృణ్వన్నోతమస్య శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శరవణభవాయ నమః. ఓం హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ భగవంగయవాదబంధో శ్రీశా దేవగణపూజితపాద పద్మావలంబం త్రిగుణాత్మకం వందేహం శంభునందనం శబరీశం వందేహం శ్రీ వందల శ్రీ కన్యదేవతాభ్యమస్తు దేవతా వందేహం మహాదేవతా వందేహాయ రాజశేఖర కుమారాయ వందేహాయ వందేహం శ్రీ హరిహరపుత్ర దేవతాయ నమో నమామి. ఓం పూర్వాక్షయం కర్మశ్రేష్ఠవిశిష్టాయాం శ్రీమాన్ శ్రీమద గోత్ర గోత్రవస్య గోత్రవస్య గొట్టిపాటి రవికుమార్ నామదేవస్య ధనవత్య ఝాన్సీ నామదేవస్య సేవాస్య కుమారస్య హర్షవర్ధన్ నామదేవస్య ద్వితీయ కుమారస్య మహేష్ బాబు నామదేవస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విద్యాభయాైర్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ పురుషార్థసిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమద గోత్ర గోత్రోద్భవస్య శ్రీమాన్ దేవదేవతాభ్యో శ్రీమాన్ గోత్రోద్భవస్య శ్రీమాన్ గోత్రవస్య పవిడి సురేష్ బాబు నామదేవస్య ధర్మనారాయణ నామదేవస్య కుమారస్య వెంకట సంజయ్ చౌదరి నామదేవస్య తేజశ్రీ చౌదరి నామదేవస్య సేవా సకుటుంబానాం శ్రీమాన్ శ్రీమద గోత్ర గోత్రవస్య కృష్ణాల గోత్రవస్య గోవింద నామ మాతృ గోత్రనామస్య మల్లేశ్వర నామదేవస్య కృష్ణారెడ్డి నామదేవస్య లలితా శ్రీ లలితా రామదేవస్య దాతృశ్రీ నామదేవస్య రోహిణి శ్రీ నామదేవస్య సకుటుంబానాం శ్రీమాన్ గోత్రవస్య
దర్శనం
మంత్రగోత్రవస్య చెంచిరెడ్డి నామదేవస్య ధర్మపత్న్యः విజయలక్ష్మీ నామదేవస్య నరసింహారెడ్డి నామదేవస్య హైదారెడ్డి నామదేవస్య సేవాస కుటుంబ శ్రీమాన్ గోత్రవస్య ముద్రల గోత్రవస్య విజయభాస్కర నామదేవస్య ధర్మపత్ని వెంకట సునందరామ దేవస్య పార్థసారథి నామదేవస్య శరత్ శర్మాన్ గోత్రవస్య జన్నంగుల గోత్రవస్య వెంకటేశ్వర నామదేవస్య ఆదిలక్ష్మీ నామదేవస్య మేఘవర్షి నామదేవస్య అన్వితారెడ్డి నామదేవస్య చిత్రశ్రీ నామదేవస్య సేవస కుటుంబ శ్రీమాన్ గోత్రవస్య
శబరిగిరీశ శాస్త అరకుల గోత్రం
అరకుల గోత్రవస్య పూర్ణచంద్రనామ దేవస్య రాజేశ్వర నామదేవస్య జయశ్రీ నామదేవస్య వీరమణికంఠ నామదేవస్య సేవస కుటుంబ శ్రీమాన్ గోత్ర స్వపదా సకుటుంబాన మహాదేవతా సంపూర్ణ సా కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య వయాయ నవతైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫల పురుషార్థం అస్యమా శ్రీమాన్ గోత్రవస్య వెంకటేశ్వర గోత్రవస్య అస్యమానస్య గొట్టిపాటి రవికుమార్ నామదేవస్య జన్మదిన విశేషత సంపూర్ణ ఆయురారోగ్యతా సిద్ధ్యర్థేన సకల ఉన్నత అధికార యోగ్యతా సిద్ధ్యర్థేన శ్రీ గణపతి దేవతా శ్రీ శరవణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిదా భ్రమరామ సమేత మల్లికార్జున స్వామిదా సహిత అలివేలు మంగ పద్మావతి లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా సహిత శ్రీ సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవతా శ్రీ క్షేత్ర సింగరకొండ క్షేత్రపాలక లక్ష్మీ నృసింహస్వామి దేవత దివ్య పరిపూర్ణత అనుగ్రహాక్ష శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక హరిహర పుత్ర అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థేన యమానస సంపూర్ణ ఆయురారోగ్యత ఐష్టైశ్వర్యాభివృద్ధ్యర్థేన సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థ సకల ఉన్నత అధికార యోగ్యత సిద్ధ్యర్థేన జన్మదిన విశేషత స్వామి కృపా కటాక్ష సిద్ధ్యర్థేన శ్రీ శబరినాథ అయ్యప్ప దేవత పరిపూర్ణాక్ష సిద్ధిరస్తు.
పూర్ణచంద్రరావు రాజేశ్వరి జయశ్రీ వీరమణికంఠ అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
మంగళం దేవదేవాయ మంగళం మణికంఠాయ మంగళం శబరిగిరీశాయ మంగళం శాస్త్రాయ మంగళం దేవదేవాయ మంగళ ప్రబోధి మంగళం శ్రీ శబరినాథాయ మంగళం. నమస్కరోమి స్వామి శరణమయ్యప్ప సర్వాపదరక్షక భగవానే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం
సత్య శ్రీనివాసరావు గారు, సత్య రమాదేవి గారు, సత్య లక్ష్మణ్ గారు, సత్య లక్ష్మీ వారిని.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు గొట్టిపాటి రవికుమార్ గారి జన్మదినం సందర్భంగా అన్న పమిడి సురేష్ బాబు గారు గత 3 సంవత్సరాల నుంచి మనకి ప్రతి సంవత్సరం అన్నదానానికి ఈరోజు విరాళం ఇవ్వడం జరుగుతుందండి. ఇదే విధంగా ఈరోజు ఇక్కడ వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ హరిహర ధర్మశాస్త్ర అన్నదాన బృందం నుంచి ఒక పాయింట్లో, అదేవిధంగా వెస్టేట్లోని వినాయకుడి గుడిలో మొత్తం కలిపి ఈరోజు 1200 మంది స్వాములకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది రవికుమార్ గారి జన్మదినం సందర్భంగా. ఇలాగే రవికుమార్ గారు ఇంకా ఎన్నెన్నో జన్మదినాలు జరుపుకొని ఉన్నత శిఖరాలు చేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మన విద్యుత్ శాఖ మినిస్టర్ అయిన గొట్టిపాటి రవికుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని అయ్యప్ప స్వాములకి, శివస్వాములకి, భవానీ స్వాములకి అన్నదానం చేయడం జరుగుతుంది 400 మంది దాకా. అలాగే వాళ్ళ పేరున పమిడి సురేష్ బాబు గారు అనే ఆధ్వర్యంలోని ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. గత 3 సంవత్సరాల నుంచి గొట్టిపాటి రవికుమార్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం 1000 మంది నుంచి 1500 మంది దాకా పమిడి సురేష్ గారు అన్నదాన కార్యక్రమాలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గొట్టిపాటి రవి గారు ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ మా వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప.